హాయ్ అండి, welcome back to the channel. ప్రేమ అయితే ధీరజ్తో ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఈరోజు బయటికి వెళ్ళడానికి వీలే లేదు అంతే. నేను వెళ్ళలేదనుకో జాబ్లో జాయిన్ అవ్వలేదని తీసేస్తారు. పోతే పోనీలేరా, ఇంకో జాబ్లో జాయిన్ అవ్వచ్చు. ఏంటి ఏంటి చేరేది, మూడు నెలల నుంచి ట్రై చేస్తుంటే ఇప్పుడు దొరికింది. చూడమ్మా, జాబ్ దొరికినప్పుడు మనం జాయిన్ అయిపోవాలి, అంతేకాని మనకు కావాల్సినప్పుడు జాబ్ దొరకదు. రే ఆగరా, వద్దని చెప్తుంటే మొండిగా వెళ్తావేంటి? చెప్తే మూడో నమ్మకాలనే నువ్వు నవ్వుతావు, కానీ నా మనసు ఎందుకో కీడు శంకిస్తుందిరా, నువ్వు వెళ్ళొద్దు ప్లీజ్ అని ప్రేమ అంటూ ఉంటే, హే ఆప, నువ్వు నీ పిచ్చి నమ్మకాలు, నాకు టైం అవుతుంది, నన్ను వెళ్ళనివ్వు. ఏ ఏ తప్పుకో. రే, ఇంతకుముందు నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు నాకెప్పుడు ఇలా కన్ను అదరలేదురా, ఫస్ట్ టైం కన్ను అదురుతుంది, ఇది ఎందుకో నాకు అశుభం అనిపిస్తుందిరా, నా మనసు బలంగా చెప్తుంది, ఈ ఒక్కసారి నా మాట వినరా ప్లీజ్, విసిగించకు, చిరాకు తెప్పించకు. మంచి జాబ్ మళ్ళీ దొరకడం చాలా కష్టం. ఫస్ట్ రోజు వే లేట్గా వెళ్తే కోపడతారు, సిన్సియర్ కాదనుకుంటారు, లేట్ అవుతుంది, నన్ను వెళ్ళనివ్వు ప్రేమ. ప్రేమ చిన్నపిల్లలా బ్రే బిహేవ్ చేయకు, నిజం చెప్పు, ఆ ఐస్ గడ్డని కలవడం కోసమే కదా ఇంత హడావిడి చేస్తున్నావు అని ప్రేమ అంటుంటే, దాంతో కలిసి కాఫీ తాగడం కోసమే నేను వద్దని చెప్పినా కూడా వినిపించుకోకుండా నువ్వు బయటికి వెళ్తున్నావు. అప్పుడు ధీరజ్ అయితే ఎంత అనుమానం ఏంటి నీకు? అనుమానం కాదురా, భయం రా. అమ్మ తల్లి, నేను నిజంగానే జాబ్కి వెళ్తున్నాను, అయినా సరేరా నాకు కన్ను అద్దుతుంది, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. ఎహ చెప్తుంటే వినిపించుకోకుండా చంపేస్తున్నావు, వెళ్ళనివ్వు. ధీరజ్నైతే ప్రేమ ఆపడానికి చాలా ట్రై చేస్తూ ఉంటుంది. ధీరజ్ అయితే వేదవతితో ఇలా అంటూ ఉంటాడు, అమ్మా నేను ఈ రోజు నుంచి క్యాబ్ డ్రైవర్ జాబ్ జాయిన్ అయ్యానమ్మా, దానికే కుడి కన్ను అదురుతుంది, ఎడమ కన్ను బెదురుతుంది, నువ్వు ఈరోజు గుమ్మం దాటడానికి వీల్లేదు, ఇంట్లో నుండు అని చెప్తుంది. అప్పుడు వేదవతి, ఏ ఏంటే నీ కుడి కన్ను అదురుతుందా? అవునత్తయ్య, జాబ్కి వెళ్ళొస్తానని ధీరజ్ అలా చెప్పడా లేదో నా కుడి కన్ను అదరడం స్టార్ట్ అయింది. నా నా కుడి కన్ను అదరడం అరిష్టమని ముందు నువ్వేగా చెప్పావత్తా? అవును, ఒకసారి నా కున్ను కద అదురుతుంటే నేను వంట చేశాను, అప్పుడు అంతా అరిష్టం జరిగి ఇప్పుడు కూర అంతా మాడిపోయింది. అప్పుడు నర్మద, అమ్మ మహా తెలివైన వారని మీకు మీరే అనుకుంటే ఎలా అత్తయ్య గారు? అరిష్టం అంటే కూర మాడిపోవడమో లేదంటే అన్నం ఉడుకుపోవడమే కాదు, కాదు సైలెంట్గా ఉండండి అత్త మీరు. అప్పుడు వేదవతి, బాగా చదువుకున్నది, బాగా గవర్నమెంట్ ఉద్యోగం అని ఇంత తెలివైన నన్ను ఎలా డామినేట్ చేస్తుందో చూడండి. ధీరజ్ని ఆపడం సాగర్ రామరాజు అయితే చూస్తూ ఉంటాడు. అప్పుడు రామరాజు, బుజ్జమ్మ ఏంటా గొడవ అది? అప్పుడు ధీరజ్, అమ్మ నేను చెప్తాను అని రామరాజు దగ్గరకు వెళ్తూ ఉంటాడు ధీరజ్. ఏం లేదు నాన్న, నేను డెలివరీ బాయ్ జాబ్ మానేశాను, అమౌంట్ కాస్త ఎక్కువగా వస్తుందని ఈ రోజు నుంచి క్యాబ్ డ్రైవర్గా జాయిన్ అయ్యాను. ఏరా అయితేనే పళ్ళు రాళ్ళు కొట్టడానికి అని రామరాజు అంటూ ఉంటాడు. స్థిరత్వం నిలపకం లేనప్పుడు జీవితంలో ఎదుగుపోతుగా ఉండి వస్తుందా ఏంటి? రే నా మాట విని నా రైస్ మిల్లోకి రారా అని చిలక చెప్పిన చెప్పాను. బాగుపడే లక్షణాలు ఉంటే తండ్రి చెప్పే మాటలు వింటారు, లేకుండా ఎందుకు వింటారు? సొంత నిర్ణయాలు సొంత ఆలోచనలతో జీవితాన్ని తగలెట్టేస్తారు. చెప్పి చెప్పి నాకు చిరాకేస్తుందే తప్ప విని బాగుపడాలనే బుద్ధి ఎవ్వరికి రావడం లేదు. ఎవడి కర్మకి వాడే బాధితుడు, ఎవడు చెప్పలేరు, ఎవ్వరు బాగు చేయలేరు అని రామరాజు అయితే తిడుతుంటాడు. అప్పుడే ధీరజ్, అమ్మ నేను వెళ్ళిపోతాను అని ధీరజ్ అయితే అలిగి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు రామరాజు, చూసావా నీ ముద్దుల కొడుకు పొగరు అహంకారం, అమ్మ వెళ్ళొస్తానని నీకు చెప్పాడే తప్ప ఇక్కడ నాన్న అనేవాడు ఒకడు ఉన్నాడు, నాన్న కూడా చెప్పాలి అని బుద్ధి జ్ఞానం కూడా చెప్పకుండా వెళ్ళిపోతున్నాడు. అంటే అన్న అంటారు కానీ ఎలా చెప్తారండి? వాడు శుభం అని ఉద్యోగంకి వెళ్తున్నాడు. ఒక తండ్రిగా ఉద్యోగం బాగా చేసుకోరా, జీవితంలో బాగుపడరా అని చెప్పాలి. కానీ మీరు మాత్రం నువ్వు ఈ జన్మలో బాగుపడరని ఎడాపడా తిప్పేసి తలకు పెట్టేశారు. వాడింట్లో ఉన్నది మీ రక్తమే అండి, మరి మీకున్నట్టు అహం ఉంటుంది కదా. నేను చెప్తుంది వాడి మంచి కోసం, వాడి జీవితంలో ఎదగాలని. అది వాడికే కాదు నీకు కూడా అర్థం కావట్లేదు బుచ్చమ్మ. చూడు, నువ్వు ఇలా ముద్దుల కొడుకని వెనకేసుకొని రావడం బట్టే వాడు ఇలా తయారయ్యాడు. ఎక్స్క్యూజ్ మీ బాబా, జస్ట్ సెకండ్, నాకు అర్థం కాక అడుగుతున్నాను, ఈ ప్రాబ్లం ఏంటి బావా? రే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మాట్లాడట్లేదు బావా, ప్రశ్నిస్తున్నాను, గడమెత్తి నిలిచేస్తున్నాను. వాడు ఇన్ని రోజు కాలేజ్కి వెళ్తూ ఖాళీగా ఉంటే బాధ్యత తెలిసి రాలేదు, పెద్దనాల్ని పోషించడం కోసం బుద్ధి జ్ఞానం రాలేదని తిట్టావు. ఇప్పుడు చిన్నోడు రాముడు మంచి బాలుడిలాగా శ్రద్ధగా బుద్ధిగా అన్నిటికంటే ముంచుగా సిన్సియర్గా ఒక ఏదో ఒక పని చేసుకుంటున్నాడు. కొడుకు భుజం తట్టి వేరే గుడ్డ అంటే వాడు ఎంత పొంగిపోతాడు బావా. చూడు బావా, తండ్రి కొడుకుల గురించి ఒక పెద్ద ఏం చెప్పాడో తెలుసా? కొడుకు నడకి కొడుకు నడక నేర్పించడం కోసం తండ్రి కొడుకు చేతి నడిపించి పెట్టు పట్టుకోవడంలో ఒక అర్థం ఉంది. కానీ ఎప్పటికీ కొడుకు చేతే పట్టుకొని ఉంటే ఆ కొడుకు నడకరానిగా వాడిలా మిగిలిపోతాడు అని చెప్పాడు ఆ పెద్ద ఆయన. బావా, కుదిరితే ఎప్పటికైనా ఈ విషయాన్ని గుర్తించు, వీలైతే ఎప్పటికైనా వాడి చేతిని విడిచిపెట్టే, కానీ ఏదో ఒకటి చేసి వాడి నడకని వాని నడవనివ్వు బావా, నడవనివ్వు అంటుంటే రామరాజు లాగా ఒకటిస్తూ ఉంటాడు. రేయ్, నా మాటల్లో మీరు కోపం మాత్రమే చూస్తున్నారు, నేను వాడితో మంచిగా మాట్లాడలేదని ఒక బండరాయిలా చూస్తున్నారు. కానీ వాడి బాధ్యతలు తెలుసుకొని ఇంత శ్రద్ధగా ఒక్కొక్క మెట్టు వెతుకుతుంటే నా కొడుకుని చూసి ఒక తండ్రిలాగా నేను ఎంత పొంగిపోతున్నానో మీకు తెలియదురా. బావేంటక్క అర్థం కా అని బ్రహ్మపదంలాగా ఎలా ఉన్నాడో. ఇంత విచిత్రమైన క్యారెక్టర్ని ఎలా ప్రేమించి పెళ్లి చేసుకున్నావు అక్క? ఏయ్ ఇటు తిరిగిరా, వేదవతి కూడా లాగా కొట్టిస్తుంది. మా ఆయన గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడమంటే చెంప పాల్గొట్టేస్తాను ఏమనుకున్నావు? అమ్మా, కొన్ని విషయాలు మధ్యలో దూరితే ఇందుకే అనుకుంటాను పెద్దలు చెప్పింది. అమ్మా బుగ్గలు నొప్పేస్తున్నాయి. అయ్యో విశ్వ అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు. అమూల్యాన్ని సానుభూతితో నరుక్కుంటూ రావడానికి, మన మీద జాలి కలిగేలా, ఆ జాలి నుంచి ప్రేమ కలిగేలా చేసుకోవడానికి మనకి బ్రహ్మాస్త్రం కంటే ఒక పవర్ఫుల్ అస్త్రం దొరికింది అని విశ్వ అయితే అనుకుంటూ ఉంటాడు. అప్పుడే వల్లి అయితే బయటకు వస్తూ ఉంటుంది ఇంట్లో నుంచి. విశ్వ అయితే వల్లిని పిలుస్తూ ఉంటాడు. ఒరే దరిద్రుడా, నా ఇమేజ్ను డ్యామేజ్ చేస్తున్నావు కదరో, ఏంటో చెప్పి సగలడు. అమూల్యంతో మాట్లాడాలి, బయటకు వచ్చేలా ఏదో ఒకటి చెయ్యి. అయ్యో, ఇంకి పెళ్లి సుబ్బు సాగుకొచ్చినట్టు వీరి పెళ్లికి రాయబారం చేస్తామని వీరిచ్చి వీరిచ్చిన మాటకి నా పానానికి వచ్చింది. ఏదైనా తేడా వస్తే నా పరిస్థితి మిషన్ పెట్టిన సరుకులా పిప్పి అయిపోవడమే. ఏమైంది అని విశ్వ అయితే అడుగుతుంటాడు. వెళ్తున్నానండు అని వల్లి అయితే లోపలికి వెళ్తూ ఉంటుంది. దొంగ సచ్చినోడు. వల్లి అయితే అమూల్య దగ్గరికి వెళ్ళి, ఏడ్ చేస్తున్నావు అమూల్య? భగవద్గీత చదువుతున్నావు వదిన. ఎప్పుడో అరవై ఏళ్ళు చేయాల్సిన పనులు నువ్వు ఇరవై ఏళ్ళలోనే చేస్తున్నావు. బ్రహ్మంగారు చెప్పినట్టు కాలం మారి ప్రకృతి వైపరీత్యం జరగమంటే ఇదే. సర్లే కానీ నా కడుపులో కొద్దిగా మంటగా ఉంది, కొద్దిగా కొట్టుకెళ్ళి కూల్ డ్రింక్ కట్టుకిచ్చేస్తావా? సరే వదినా. అయ్యి బాబోయ్, నువ్వు నాలాగే ఇంత మంచిదానివో, బే కట్టుకొచ్చి అని డబ్బులైతే ఇస్తూ ఉంటుంది వల్లి. అమూల్య అయితే బయటికి వస్తూ ఉంటుంది. అప్పుడే విశ్వ అయితే అమూల్య కోసం చూస్తూ ఉంటాడు. అప్పుడే ప్రేమ కూడా అమూల్యకి ఎదురవుతూ ఉంటుంది. అప్పుడు వల్లి ఈ సీమ తపాకాయ వచ్చింది ఏంట్రా దేవుడా. అప్పుడు ప్రేమ, అమూల్య ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంటే, వదినకి కడుపులో మంటగా ఉందంట, కూల్ డ్రింక్ కావాలంటుంది అని అమూల్య అంటూ ఉంటుంది. నీకు కూల్ డ్రింక్ కావాలంటే నువ్వే వెళ్ళి తెచ్చుకోవచ్చు కదా, మరి అమూల్యని ఎందుకు పంపిస్తున్నావు అంటే, నాకు ఇంట్లో బోల్డ్ అన్ని పనులున్నాయి, నేను వెళ్ళడానికి కుదరదు, అందుకే అమూల్య ఎలాగో ఖాళీగా ఉంది కదా అని ఏదో సాయం చేయమని అడిగాను. అందులో తప్పేముంది, దీని కూడా ఏదో నేరమో ఘోరం అన్నట్టు చూస్తున్నావా? వదిన మీద ప్రేమ ఉంటే అట్టుకొస్తే అట్టుకొస్తే అదే, లేదంటే లేదా, అంతేకాని ప్రతి దాన్ని దురుద్దేశం ఉన్నట్టు నన్ను భూతత్వంలో ఇటు చూస్తా పెట్టినవా? రాను రాను నాలాంటి మంచి వాళ్ళకి ఈ భూమి మీద బతకడానికి చోటు లేకుండా పోతుంది అని వల్లి అయితే అంటూ ఉంటుంది. వల్లి అయితే లోపల లోపల అనుకుంటూ ఉంటుంది, కొంపదీసి నా మీద డౌట్ వచ్చేసిందా ఏంటి? అప్పుడు ప్రేమ, అమూల్య ఇలా రా, నీతో మాట్లాడాలి అని పక్కకు తీసుకువెళ్తుంది ప్రేమ. ఏంటి వదిన ఏమైంది? మొన్న గుడిలో ఎంత పెద్ద గొడవ జరిగిందో చూసావు కదా, మా విశ్వాని మీ మొన్న విశ్వాని మా అన్న ధీరజ్ ఎంత ఘోరంగా కొట్టాడో చూసావు కదా, ధీరజ్కి విశ్వం మీద ఎందుకంత కోపం వచ్చింది, అసలు ఆ రోజు అసలు ఏం జరిగింది అని ప్రేమ అడుగుతూ ఉంటుంది. ఈ మధ్య మీ అన్నయ్య నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను ఫాలో చేస్తున్నాడు, నాతో మాట్లాడడానికి చాలా ట్రై చేస్తున్నాడు, నాతో మాట్లాడితే మా ఇంట్లో చెప్తానని వార్నింగ్ ఇచ్చినా సరే నువ్వు మా మావయ్య కూతురివి, నీతో మాట్లాడితే తప్పేంటి అంటున్నాడు. ఎప్పుడు లేనిది మా అన్నయ్య నీతో ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు, అసలు నీతో ఎందుకు మాట్లాడాలని చూస్తున్నాడు, అదే నాకు అర్థం కావడం లేదు వదిన. మొన్న గుడిలో కూడా అంతే, నాతో మాట్లాడు, నాతో ఫ్రెండ్లీగా ఉండు, నీకు గాజులు ఇప్పిస్తానని నా చేయి పట్టుకున్నాడు. అందుకే మా ధీరజ్ అన్నయ్యకి అంతలా కోపం వచ్చింది, విశ్వాన్ని కొట్టేశాడు. అయినా నువ్వు అందరితో ఉండకుండా ఒక్కదానివే నువ్వు ఎందుకు వెళ్ళావు అని ప్రేమ అడుగుతూ ఉంటుంది. ఇవన్నీ మాటలు పక్క నుంచి వల్లి అయితే వింటూ ఉంటుంది. జాతరంతా చూద్దామని వల్లి వదిలే తీసుకెళ్ళింది. ఏంటి వల్లి తీసుకెళ్ళిందా? అవును వదినా. సరే నువ్వు లోపలికి వెళ్ళు అని ప్రేమ అయితే అమూల్య లోపలికి పంపించేస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే తన ఫస్ట్ ట్రిప్కి వస్తూ ఉంటాడు. ఎక్స్క్యూజ్ మీ మ్యామ్ అని ధీరజ్ అయితే పిలుస్తూ ఉంటాడు. ఎవరు కావాలండి? అదే మ్యామ్, ట్రావెల్స్లో కార్ బుక్ చేశారు కదా. ఓ మీరు డ్రైవరా? అవును మేడం. ఒక్క నిమిషం. నానా నానా కారు వచ్చింది. ఎవరు? నమస్తే సార్. నమస్తే అమ్మా. నువ్వు డ్రైవర్వా? అవును సార్. అసలు నువ్వు డ్రైవర్ లాగా ఏ కోసం కనిపించట్లేదు కదమ్మా. అంటే చదువుకుంటూ పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను సార్ అని ధీరజ్ అయితే అంటూ ఉంటాడు. కార్ గురించి టెన్షన్ ఏమో వద్దులా, కార్ గురించి ఫుల్ కార్ గురించి టెన్షన్ ఏమొద్దు సార్, కార్ అయితే ఫుల్ కండిషన్లో ఉంది అంటుంటే అప్పుడే ఆ అమ్మాయి వాళ్ళ నాన్న అయితే అది కాదమ్మా, అన్నవరం నీ ఫ్రెండ్స్తో వెళ్తున్నానని చెప్పావు కదా, అని నీ ఫ్రెండ్స్ అమ్మాయి ఈ కారులో ఈ ఫ్రెండ్స్ అమ్మాయిలు ఎవరు లేరేందండి? నాన్న ఫస్ట్ కారు మా ఇంటికే వచ్చింది నాన్న, మా ఫ్రెండ్స్ దారిలో ఎక్కుతారు, నిన్ను పంపించడం నాకు అస్సలు ఇష్టం లేదమ్మా, కానీ ఫ్రెండ్స్ తోడుగా ఫ్రెండ్స్ ఉన్నారు, టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు, జాగ్రత్తగా వెళ్ళేసి వస్తాను నాన్న అని నువ్వు అంత నమ్మకంగా చెబుతూ ఉంటే కాదని లేక పంపిస్తున్నాను, జాగ్రత్తగా వెళ్ళరా అమ్మా. నాన్న మీరు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, నేను చాలా జాగ్రత్తగా వెళ్ళేసి వస్తాను, నా గురించి మీరేం దిగులు పడకండి, మీరు లగేజ్ తీసుకొస్తాను అని లోపలికి వెళ్తే వెళ్తూ ఉంటుంది. అవును నీ పేరేంటి బాబు? ధీరజ్ సార్. డ్రైవింగ్ లైసెన్స్ ఉందా? డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ట్రావె ట్రావెల్స్లో జాబ్ ఇవ్వరు సార్, చేతిలో ఉందా చూపించు అని అడుగుతున్నాను అని అంటూ ఉంటాడు. నేను లేకుండా నా కూతుర్ని బయటికి ఎక్కడ పంపించాను, మొదటిసారి ఫ్రెండ్స్తో కలిసి వెళ్తుంది, డ్రైవింగ్ ర్యాష్గా చేయకుండా జాగ్రత్తగా తీసుకెళ్ళు. అలాగే సార్ అని ధీరజ్ అయితే అంటూ ఉంటాడు. ధీరజ్ అయితే లగేజ్ తీసుకెళ్ళి డిక్కీలో పెడుతుంటాడు. అప్పుడు వాళ్ళ ఫాదర్ అయితే ఒక్క నిమిషం అని ధీరజ్ అయితే ఫోటో తీసుకుంటూ ఉంటాడు. అప్పుడే క్యార్ అప్పుడే కార్లో ఎక్కిన అప్ప అమ్మాయి అయితే భయ్యా నెక్స్ట్ బస్ స్టాప్లో ఆపుతారా అని అడుగుతూ ఉంటుంది. మా ఫ్రెండ్స్ ఎక్కుతారు, భయ్యా భయ్యా అక్కడే ఆపండి అని ధీరజ్తో అంటూ ఉంటుంది.